హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. చాలామంది సబ్స్క్రైబర్స్ నన్ను బల్లులు బొద్దింకల మీద వీడియో చేయమన్నారండి. కాకపోతే అవంటే నాకు చాలా ఒక విధమైన కంపరం అండి, జుగుప్సాకరంగా ఉంటాయి కాబట్టి నాకు అంత ఇష్టం ఉండదు. సో నాకు ఇంట్లో కూడా ఆ సమస్య లేదు కాబట్టి చేయలేదు. కాకపోతే ఈరోజు నాకు ఇంట్లో ఆ సమస్య ఎదురైంది. సో దాన్ని నేను క్లియర్ చేసుకునే ప్రక్రియలో మీకు ఈ వీడియో షూట్ చేసి అయితే పెడుతున్నాను. యాక్చువల్లీ మా ఇంట్లోకి ఎప్పుడు కూడా నేను బల్లులు బొద్దింకలు ఏవి ఉండకుండా నీట్గా క్లియర్గా పెట్టుకుంటుంటానండి. ఎక్కడి నుంచి వచ్చిందో కానీ ఈ కిచెన్లో కప్స్ పెట్టే ర్యాక్లో అయితే ఒక బల్లి పిల్ల అయితే కనిపించిందండి. ఇది బయట నుంచి వచ్చింది, ఖచ్చితంగా ఎక్కడి నుంచి వచ్చిందో తెలియడం లేదు. కాబట్టి వచ్చి కప్పుల వెనకాల అయితే దాంకొని ఉందండి. ఇది కాఫీ మగ్స్, పిల్లలకి బూస్ట్ అవి ఇచ్చే కప్స్, కొన్ని ఫుడ్ ఐటమ్స్ అలా పెట్టుకొని ఉన్నాను కదా, సో అక్కడైతే దూరేసింది. సో దీన్ని నేను తరిమే ప్రక్రియలో, అంటే దీన్ని చంపకుండా ఇది బయటకు వెళ్ళిపోవాలి, ఇంకా మా ఇంట్లోకి అయితే రాకూడదు అనే విధిలో ఒక సొల్యూషన్ అయితే ప్రిపేర్ చేశానండి. చాలా ఎఫెక్టివ్గా పనిచేసింది. అది బల్లుల్ని తరమడానికి కాకుండా ఇంకో విధంగా కూడా నాకు ఆ సొల్యూషన్ బాగా హెల్ప్ అయింది. సో అదేంటండి వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, నేను అన్ని కదిలించిన తర్వాత చూడండి, చిన్న బల్లి పిల్ల, అదేం పెద్దది కూడా కాదు. సో అది బయట నుంచి అయితే వచ్చిందని అర్థమైపోయింది. ఇప్పుడు దాన్ని నేను ఇంట్లోంచి తరిమేసే మెడిసిన్ అయితే తయారు చేయబోతున్నానండి. యాక్చువల్లీ నాకైతే చాలా ఒక విధమైన, చెప్పాను కదా, నాకు వాటిని చూస్తే నాకు ఇంకా 2-3 రోజుల దాకా అలాగే అన్ని విధాలు కనిపిస్తూనే ఉంటాయి అనమాట. సో బల్లులు కాక్రోచెస్ని నేను అంత ఇదిగా చేయను. సో ఈరోజు నాకు సమస్య వచ్చింది కాబట్టి నేను ఈ సొల్యూషన్ అనేది ప్రిపేర్ చేశాను. చూడండి, ఇందుకోసం మొదటైతే నేను డెటాల్ తీసుకున్నాను. ఈ డెటాల్ కూడా ఈ కలరే తీసుకోండి. మనకి గ్రీన్ కలర్ కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయి. అలా కాకుండా ఇలా బ్రౌన్ కలర్ అంటే హనీ కలర్లో ఉండేది అయితే తీసుకోండి ఈ డెటాల్. సో ఈ చిన్న బాటిల్స్ కూడా దొరుకుతాయండి మీకు, ఆ చిన్న బాటిల్ అయినా తెచ్చుకోండి సరిపోతుంది. సో ఖచ్చితంగా చేతులకి గ్లౌజెస్ వేసుకోవాలి. అలాగే ముఖానికి మాస్క్ కాకపోయినా స్కార్ఫ్ అయినా బాగా చుట్టేసుకోండి. ఎండలోకి వెళ్ళినప్పుడు ఎలా స్కార్ఫ్ చుట్టుకుంటాం అలా అయితే చుట్టేసుకోండి. అండ్ ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, నేను టాయిలెట్ క్లీనర్ చూపిస్తున్నాను. ఇవి మీకు రకరకాల పేర్లతో బ్రాండ్స్ బయట దొరుకుతూ ఉంటాయి. సో నా దగ్గర ఉన్నది మీకు చూపిస్తున్నాను టాయిలెట్ క్లీనర్. సో ఇది కూడా వాడుతున్నాం. అందుకే చెప్పాను చేతులకి గ్లౌజెస్, ముఖానికి స్కార్ఫ్ ఖచ్చితంగా చుట్టుకోవాలండి. అండ్ ఇది చేసేటప్పుడు ఏంటంటే పిల్లలు అస్సలు ఉండకూడదండి, మనకి దగ్గరలో ఉండకూడదు. ఇంట్లో లేని సమయంలోనే ఈ సొల్యూషన్ మీరు ప్రిపేర్ చేసి స్ప్రే చేసుకోండి. అలాగే కిచెన్లో మీరు దీన్ని స్ప్రే చేసేటప్పుడు తగు జాగ్రత్తలన్నీ తీసుకోండి. క్లాత్స్ అన్ని కవర్ చేసేసి కిచెన్లో మనకి యుటెన్సిల్స్ ఏమన్నా ఉన్నా కూడా వాటన్నిటిని కవర్ చేసేసుకొని నీట్గా అప్పుడు దీన్ని స్ప్రే చేసి యూస్ చేసుకోండి. ఇప్పుడైతే తయారీ విధానం చూసేద్దాం. ఇందుకోసం నేను ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకున్నానండి. అన్నీ కూడా ప్లాస్టిక్ వస్తువులే వాడండి ఈ ప్రిపరేషన్కి. ఒక మగ్గులో అయితే తీసుకున్నాను, ప్లాస్టిక్ మగ్గులో. తర్వాత మనం తీసుకున్న డెటాల్ క్యాప్ ఉంటుంది కదా బాటిల్కి, ఆ క్యాప్తోనే ఒక క్యాప్ డెటాల్ లిక్విడ్ వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, లిక్విడ్ వేయగానే ఎలా వైట్గా మారిపోయిందో వాటర్ అంతా కూడా. సో ఇప్పుడు అదే క్యాప్ అంటే డెటాల్ మూత ఉంది కదా, బాటిల్ మూత, అదే బాటిల్ మూతకి మనం 2 క్యాప్ల ఈ హార్పిక్ సొల్యూషన్ అంటే టాయిలెట్ క్లీనర్ వేసుకుంటున్నాము. చూడండి, హార్పిక్ అంటే హార్పిక్ లాంటి మిగతా బ్రాండ్స్ కూడా ఉన్నాయి కాబట్టి సో నా దగ్గర ఉన్నది వచ్చి మీకు చూపిస్తున్నాను. సో ఇది కూడా ఒక 2 క్యాప్స్ వేసుకోండి. ఒక క్యాప్ డెటాల్, అలాగే టాయిలెట్ క్లీనర్ ఒక 2 క్యాప్స్. ఇవి వేసేసి హాఫ్ లీటర్ వాటర్లో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కడ కూడా స్టీల్ కానీ మిగతా మనం ఇంట్లో వాడుకునే వస్తువులు ఏది కూడా యూస్ చేయకండి. సో ఇలా నేను ఒక టూత్ బ్రష్ సాయంతో ఈ మిశ్రమాన్ని అంతా కూడా కలిపేస్తున్నాను. బాగా కలిసిపోవాలండి మనకి డెటాల్ అలాగే టాయిలెట్ క్లీనర్ మొత్తం కలిసిపోవాలి. చూడండి, ఈ మిశ్రమం అయితే రెడీ అయిపోయింది. సో ఇది నేను బల్లుని తరమడానికే కాకుండా ఇంకో విధంగా కూడా ఈ సొల్యూషన్ నాకు బాగా ఉపయోగపడిందని చెప్పాను కదా, అదేందుకు కూడా చూపిస్తాను చూడండి. ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు నాకు చాలా మంచి సొల్యూషన్ అయితే ప్రిపేర్ అయింది. సో అదేం చూపిస్తాను. ఆల్రెడీ మన వీడియోస్లో డైనింగ్ టేబుల్ మీద మీరు గమనించే ఉంటారు, ఇంక్ మార్క్ అనేది ఉందండి. ఇదేంటంటే పెన్నులు రీఫిల్లోంచి ఇంకు ముద్దగా లీక్ అయిపోయి ఒక దగ్గర పడిపోయింది. చాలాసార్లు ట్రై చేశానండి క్లియర్ చేద్దామని, నాకైతే కుదరడం లేదు, అంటే అది పోవట్లేదు. సో ఒక్కసారి ఈ సొల్యూషన్ తయారు చేశాం కదా, దీన్ని ఒకసారి ట్రై చేసి చూద్దాము, పోతుందో లేదో చూద్దాము అని చెప్పి అలాగే ఆ మిక్స్ చేసిన బ్రష్ కాస్త సొల్యూషన్ వాటర్ అనేది వేసి ఆ ఇంక్ చూసారు కదా ముద్దగా ఎలా ఉందో ఇంక్ అనేది. ఇది చాలా వీడియోస్లో కూడా ఉంది, గమనించండి మీరు. నేను వీడియోస్ షూట్ చేసినప్పుడు డైనింగ్ టేబుల్ మీద షూట్ చేసుకుంటాను. సో చూడండి ఎలా అయితే వదిలిపోతుందో ఎంత ఈజీగా. ఇది కనీసం ఒక 3 నెలల క్రితం పడిందండి. అప్పటి నుంచి ఇది పోకుండా డ్రై అయిపోయి ఇలా అతకపోయింది అనమాట. సో ఈ సొల్యూషన్ వేసి రుద్దుతుంటే ఎంత ఈజీగా రిమూవ్ అయిపోయిందంటే, సో మనం ప్రిపేర్ చేసిన సొల్యూషన్ వచ్చి అంత ఘాటుగా ఉందన్నమాట. సో అంత కెమికల్ అంటే యాసిడ్ బేస్డ్ కాబట్టి ఈజీగా వదిలిపోయింది. సో చూస్తున్నారా ఎంత బాగా క్లియర్ అయిపోయిందో. సో మీకు కూడా ఏదైనా వుడెన్ ఫర్నిచర్ మీద ఇట్లాంటి ఇంక్ మార్క్స్ కానీ పెయింట్ మార్క్స్ కానీ ఉంటే ఇలాంటి సొల్యూషన్ అనేది ప్రిపేర్ చేసుకొని మీరు చక్కగా వాటిని క్లియర్ చేసుకోవచ్చండి. సో ఇది అయిపోయిన తర్వాత చక్కగా ఒక వెట్ క్లాత్ తీసుకొని మొత్తం తుడిచేసి తర్వాత పొడిగుడ్డతో తుడిచేసుకుంటే సరిపోతుంది, మొత్తం కూడా క్లియర్ అయిపోతుంది. వుడ్ కూడా ఏం డ్యామేజ్ కాదండి, నీట్గా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, మనం కత్తులు బ్లేడ్లు పెట్టి క్లియర్ చేయట్లేదు కదా, జస్ట్ టూత్ బ్రష్తో రుద్దుతున్నాము, ఈజీగా అయితే క్లియర్ అయిపోయింది. గమనిస్తున్నారా మార్క్ అయితే ఎలా పోయిందో, ఫస్ట్ ఎలా చూసారో తర్వాత ఎలా అనేది. నేనైతే ఒక స్పాంజ్తో తుడిచేసుకొని తర్వాత పొడిగుడ్డతో అయితే తుడుస్తున్నాను. ఎంత షైనింగ్ అసలు ఎక్కడ మరకుందని కూడా తెలియడం లేదు, అంత బాగా అయితే క్లియర్ అయిపోయిందండి. సో ఇప్పుడు నాకు ఈ ఇంక్ మార్క్స్ పోయినాయి కదా, ఇదే సొల్యూషన్. ఈ సొల్యూషన్ని ఇప్పుడు మనం బల్లుల్ని తరిమి కొట్టడానికి ఎలా యూస్ చేయాలనేది మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సొల్యూషన్ని మనం ఒక స్ప్రే బాటిల్లో నింపుకోవాలండి. నేనైతే ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాను, వేస్ట్గా పడేసేది. దీంట్లోకి మనం ప్రిపేర్ చేసిన సొల్యూషన్ అయితే పోసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, ఇలా పోసుకున్న తర్వాత మనకి స్ప్రే బాటిల్స్కి పైన మనం పంప్ చేస్తాం కదా, అదైతే మీకు రెడీమేడ్గా బయట అమ్ముతుంటారు. బాటిల్ బాటిల్ అయినా కొనుక్కోవచ్చు, లేదా ఇలాగ దాని బాటిల్ మీద ఉన్న దాన్ని తీసి ఇలాగ వాటర్ బాటిల్స్కైనా ఫిక్స్ చేసుకొని చేసుకోవచ్చు అండి. సో దేనికైనా కూడా ఈ స్క్రూ టైప్ బాగా ఫిట్ అవుతుంది. చూడండి, ఇలాగ ఫిట్ చేసుకొని ఒకసారి స్ప్రే చేసి చూసుకొని పడుతుందో లేదో అనేది. సో చూడండి చక్కగా పడుతుంది కదా. ఇప్పుడు నేనైతే ఆ కప్స్ అన్నీ కూడా క్లియర్ చేసేసానండి. చేసేసిన తర్వాత అదైతే కప్పుల రెండు కప్పులు వెనకాలైతే దాంకుందో అక్కడైతే స్ప్రే చేస్తున్నాను. నాకు ఇది కొంచెం షూట్ చేయడం ఇబ్బంది అయిందండి, ఎందుకంటే అది ఎగిరి బయటపడింది అనమాట. బయటపడి కిచెన్లో మొత్తం కిందంతా పరిగెడతా ఉంది. సో దాన్ని ఎట్లాగైనా బయటకు తరమాలన్న ఉద్దేశంలో అంతా కూడా <coughs> స్ప్రే చేశాను కదా. సో నాకు కొంచెం వీడియో తీయడం ఇబ్బంది అయిపోయిందండి. సో అదైతే మొత్తానికి బయటకైతే పోయింది. కాకపోతే మా ఇంటి గడప మెయిన్ డోర్ బయట కూడా కారిడార్లో ఈ బల్లులు ఉన్నాయండి. సో వాటి మీద కూడా నేను స్ప్రే చేశాను, అవి కూడా పారిపోయినాయి. ఇక్కడ చంపడం ఉద్దేశం కాదండి, వాటిని బయటికి తరిమేయడం అనేది నా మెయిన్ టార్గెట్. సో ఈ స్ప్రే అనేది చాలా బాగా యూజ్ అయింది. చూస్తున్నారు కదా ఎట్లా పరిగెడుతున్నాయో స్ప్రే చేస్తుంటే.
సో మనకేంటంటే ఇవి బయట ఉన్నా కూడా ఇంట్లోకి అయితే వచ్చేస్తాయండి ఖచ్చితంగా, అందుకని బయట కూడా ఉండి కూడా తరిమేశాను. సో చూస్తున్నారు కదా, సో ఈ సొల్యూషన్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీ ఇంట్లో బల్లులు కానీ ఉంటే ఒకసారి ఈ మిశ్రమాన్ని ట్రై చేసి అప్పుడు కమెంట్ చేయండి. నా ఐడియా, నా టిప్ నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.